ఇది ఇలా వస్తుంది మోడల్ అన్నమాట. మేకప్ మ్యాన్ వచ్చి మేకప్ వేసా. చూడండి, ఇదైతే sari. Hi hello everyone, it's me Sheena. మన ఛానల్లో నేను నేనైతే చేసిన వాటిని కూచిపూడి డ్యాన్స్ అయితే ఉన్నాయి కదా. ఆల్రెడీ ఇప్పుడైతే నాకు ఫోర్ సాంగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో ఇప్పుడు శ్రీరామనవమి ఉత్సవాల్లో నేనైతే ఫస్ట్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాను. ఆల్రెడీ శివరాత్రి పెర్ఫార్మెన్స్ ని చూసారు కదా, ఎవరైతే చూడలేదో ఈ ఛానల్లో ఉంది, చూసండి. ఇప్పుడు ఆర్నమెంట్స్ అండ్ శారీ సెట్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడైతే మనం చూద్దాం. నేనైతే శివరాత్రికి పెర్ఫామ్ చేశాను కదా, వాటికి ఓన్లీ ఇంట్లో ఉన్న పైకిని ప్లస్ ఎంపోరియం సెట్ తోనే చేశాను. ఇప్పుడైతే ఆర్నమెంట్ సెట్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఏమేమి ఉన్నాయో మనం చూద్దామా. ఇదిగోండి, ఇవైతే ornaments. So let us open. Wow, చూడండి, జస్ట్ నేనైతే శాంపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ ఆర్నమెంట్ చూడండి. ఇప్పుడైతే మనకి అరవంకి ఉంది. సో ఇప్పుడైతే మనం పెట్టుకొని చూద్దామా. చూడండి, ఇప్పుడైతే వడ్నామా అయితే వచ్చేసింది. సో ఇప్పుడు నేనైతే పెట్టుకొని మీకు చూపిస్తున్నాను. ఇదైతే సైజుకి తగ్గట్టుగా మేడం అయితే బుక్ చేశారు. అన్నట్టు మా డాన్స్ మేడం పేరు అయితే వసంత దుర్గా మేడం. నేనైతే సెవెన్ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాను. ఇప్పుడే నాకైతే ఛాన్స్ వచ్చింది. సో ఇప్పుడు ఇది ఇదైతే మనం పెట్టుకొని చూద్దాం. నెక్లెస్ అయితే శారీ మీదకి బాగుంటుందని మేడం అయితే బుక్ చేశారు. ప్రతి పెర్ఫార్మెన్స్కి కంప్లీట్ సెట్ అయితే ఉండాలి. చూడండి, ఈ ఆర్నమెంట్ అయితే నేను ఇందాక చూపించడం మర్చిపోయాను. సో ఇప్పుడు అయితే నేను పెట్టుకొని చూపిస్తాను. ఇదైతే మనం ఇలాగ మిడిల్లో కరెక్ట్గా పెట్టుకొని ముడేసుకోవాలి. నెక్స్ట్ ఇదైతే లాంగ్ నెక్లెస్. నాకు ఫైనల్గా అయితే ఇయర్ రింగ్స్ అయితే మిగిలినాయి. ఇదైతే బుట్ట మోడల్ అనమాట. ఇదైతే డాన్స్ సెట్కి బాగుంటుంది. ఇప్పుడైతే ఆర్నమెంట్స్ మేకప్ అంతా అయిపోయాక మొత్తం కలిపి చూపిస్తాను. ఇప్పుడు ఇదంతా నేను తీసేసి నీట్గా అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడైతే క్లోజ్ చేసేస్తున్నా. సో ఇప్పుడు నేను తీసుకున్న జడ, ఇలాంటి ఫ్లవర్స్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అన్నీ అయితే చూపిస్తాను. చూడండి, ఇదైతే వైట్ ఫ్లవర్స్. ఇదైతే ఇలా పెట్టుకోవాలి. మర్చిపోయాను, ఫస్ట్ ఈ జడ పెట్టుకున్న తర్వాతే.
జడ పెట్టుకున్న తర్వాత సో ఇప్పుడు మనం ఫ్లవర్స్ అయితే పెట్టుకోవాలి, వైట్ కలర్ ఫ్లవర్స్. సో ఇవన్నీ నేనైతే తీసేసి పెట్టేస్తున్నా. ఇప్పుడైతే కోట్ చేసేసాను. నెక్స్ట్ అయితే సారీ, ఇప్పుడు నేను జస్ట్ అయితే చూపిస్తున్నాను. అన్నీ అయిపోయిన తర్వాత క్లియర్గా నేనైతే చెప్తాను. మా టీం అంతా ఇదే సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇది సరిగ్గా ఐరన్ అవ్వాలి. చూడండి, ఇదైతే శారీ మోడల్ కింద ప్యాంట్ ఉంటుంది. ఇది ఇలా వస్తుంది మోడల్ అన్నమాట. నెక్స్ట్ అప్పర్ కోట్ మనం వేసుకునే జాకెట్ మీద. ఇప్పుడైతే నేను మేకప్కి అయితే వెళ్ళిపోతున్నాను. Let's go. ఇప్పుడైతే శ్రీరామ్ నవమి ఉత్సవాలకి మేకప్ మ్యాన్ అయితే వచ్చారు. ఇప్పుడే నేనైతే స్టార్ట్ అవుతున్నాను. Let us go. నాకైతే వన్ అవర్ అయితే లేట్ అయిపోయింది, ఎందుకంటే సీనియర్స్ అక్కలు అందరూ చేయించుకున్నారు అనమాట. నేనైతే జూనియర్ కదా, సో నన్ను లాస్ట్ చేయించారు. కానీ ఏం పర్వాలేదులే, మేకప్ మ్యాన్ అంకుల్ చాలా ఫాస్ట్గా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ లాగా ఫాస్ట్గా చేసేసారు. ఫస్ట్ పౌడర్ మెటీరియల్ అయితే ఫేస్ అంతా అప్లై చేశారు. అంకుల్ చెప్పారు నాకు ఐస్ అనేది క్లోజ్ చేయమని. అమ్మాయి ఇప్పుడు నేను నెక్స్ట్ ఐస్ అయితే ఓపెన్ చేశాను. సో ఇప్పుడు I lash అయితే వేస్తున్నారు. I shades అయితే కలర్స్ అయితే నాకు ఇష్టమైన రెడ్ అండ్ గోల్డ్. అంకుల్ అయితే అదే అప్లై చేసేసారు. ఇప్పుడు బ్రష్ తోటి ఐబ్రోస్ని తిగ్గా వచ్చేలాగా అప్లై చేశారు. చూడండి, ఆ షేప్ రావాలి. షేప్ వస్తే డాన్స్కి మంచి అపీరియన్స్ వస్తుంది. నాకు లేట్గా వేయడం చాలా మంచిదైంది, ఎందుకంటే నీ పెర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిపోయింది నా మేకప్ అయిపోయే తర్వాత. చూడండి, సెకండ్ బ్లాక్ వైట్ లేయర్ అయితే అప్లై చేస్తున్నారు. సో నాకైతే సో నాకు అప్పుడైతే గోల్డ్ కలర్ షేడ్ వేసారు కదా, సో లుక్ అయితే బాగుంటుంది. అమ్మ ఇప్పుడైతే ఐస్ ఓపెన్ చేసా. నెక్స్ట్ అయితే కాజల్ అయితే అప్లై చేశారు. అంకుల్ అయితే సీనియర్ అన్నమాట. నాకు పెయిన్ లేకుండా బాగానే అప్లై చేశారు. స్కిన్ స్కిన్ కలర్ పట్టి అంకుల్ అయితే మేకప్ చేస్తున్నారు ఒక్కొక్కరికి. జనరల్గా మేకప్ వేసుకున్నప్పుడు మనం ఎక్కువ తినలేము, నార్మల్గా అయితే తినొచ్చు. అందుకే నేను మధ్య మధ్యలో జ్యూస్లు అవి తాగాను మేకప్ చేసిన తర్వాత.
సమ్మర్ కదా అబ్బా, అసలు హాట్ ఎక్కిపోయింది. నాకు ఇదే ఫస్ట్ టైం కదా, అలా ఉందిలే. లాంగ్ స్టిక్కర్ అయితే పెడతారు, అది ఆ లాంగ్ స్టిక్కర్ అయితే పెట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. ఇప్పుడు లిప్ లిప్స్టిక్ అయితే అప్లై చేస్తున్నారు. లిప్స్టిక్ అంతా అప్లై చేసేటప్పుడు బ్రష్తోనే అప్లై చేసేవారు. ఈ మేకప్ వల్ల మంచి గ్లో వచ్చింది చూడండి. చూడండి, ఇప్పుడు ఐస్ అనేది పెద్దగా క్లియర్గా ఐ పెద్ద లుక్ వచ్చింది. చూసారు కదా, ఇప్పుడు త్రీ స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు మేకప్ అయితే ఫినిష్ అయింది.
సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మేకప్ మాట, సెకండ్ స్టెప్ వచ్చేసి ఆర్నమెంట్స్ మాట. నెక్స్ట్ థర్డ్ స్టెప్ ఏంటంటే శారీ సెట్తో గజలై కట్టుకున్నాం కదా, అదే థర్డ్ స్టెప్. ఈ శారీ మేమైతే ఓన్గా ఇంట్లో మేకప్ వేసుకోలేదు, మేకప్ మ్యాన్ వచ్చి మేకప్ వేసా. చూడండి, ఇదైతే శారీ ఫస్ట్ టైం కదా, సో నేనైతే ఎల్లో ఎల్లో కలర్ సెలెక్ట్ చేసుకున్నా. ఇదైతే ఎల్లో కలర్ శారీ. ఇప్పుడు మా టీం మొత్తం ఇదే శారీ సెలెక్ట్ చేసుకున్నాం. మా టీం మొత్తం స్టేజ్ మీద ఫోర్ సాంగ్స్ అయితే పెర్ఫామ్ చేస్తున్నాం. ఆ సాంగ్స్ ఏంటంటే మూషిక వాహన్, నమస్తేస్తు మహామాయ, శ్రీరామ్ నామ, అంతయు నీవే. ఇప్పుడు నేను పెర్ఫామ్ చేయడానికి రెడీ అయిపోయాను. Okay, let's go. మేము చేసిన పర్ఫార్మెన్స్ ఫోర్ సాంగ్స్ వీడియో అన్నీ కలిపి ఒకే వీడియోలో అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియో. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Okay, thanks for watching. Bye.